వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సీఎం చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి ఆరోపించారు. ప్రజల్లో జగన్ తిరగకుండా చేసేందుకు భద్రత కుదించారని చెప్పారు. ఇల్లీగల్ యాక్టివిటీస్ భద్రత కల్పించలేమని చంద్రబాబు చెప్పడం దుర్మార్గమని అన్నారు. రైతులను పరామర్శించడం చంద్రబాబు దృష్టిలో ఇల్లీగల్ యాక్టివిటీ అని వెంకట్రామరెడ్డి ప్రశ్నించారు. మిర్చి రైతులను జగన్ పరామర్శిస్తే తప్పేంటి అన్నారు. జగన్తో ఫోటో దిగిన చిన్నారిపై సోషల్ మీడియాలో టీడీపీ సైకోలు దుష్ప్రచారం చేస్తున్నారని అనంతంగా మండిపడ్డారు. అమ్మ ఒడి వస్తుందో రాలేదో నారాయణ చైతన్య స్కూళ్ల వద్ద అడిగితే చెప్తారన్నారు అనంత వెంకటరామరెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో మిర్చి ఆడికి పోయేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ చలమనేది రాలేదు. ఇప్పుడు ఏదో రాసినాము, ఉత్తరం రాసినాను అని చేతులు దులుపుకునే దానికి ఈరోజు కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ఇల్లీగల్ యాక్టివిటీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారికి. ఏం చేశాడు ఇల్లీగల్ యాక్టివిటీ? రైతుల కోసం అనేది కూడా పోరాటం చేస్తే రైతులకు మద్దతు చెప్పడానికే వారితో ఇంటరాక్ట్ కావడానికి పోతే ఇల్లీగల్ యాక్టివిటీ అది. అసలు ఇల్లీగల్ యాక్టివిటీ అంటే ఏం అర్థమేమి? మీరు చేసేట్లు ఉన్నాయా? మీరు చేసేట్లు అసలు ఒకటి ఉందా? ఒక్క సమస్యను తీర్చినారా ఇంతవరకు? కానీ ఏం లేదు. మేము కొంటాము అని చెప్పేసి మాత్రం ఈరోజు వరకు కూడా ఇంకా ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేకపోతున్నారంటే ఈరోజు రైతుల పట్ల ఉన్న వీళ్ళకి ప్రేమ ఎటువంటిదో కూడా అర్థమవుతూ ఉంది. కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, రైతాంగానికి మద్దతుగా ఈరోజు మేమంతా కూడా ఉద్యమించడానికి కూడా సిద్ధంగా కూడా ఉంది. జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత.